దేవుడే కాపాడుతాడు. అనగనగా ఒక నదిగట్టున ఒక ఊరు ఉండేది. ఊరిలో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవాళ్ళు. ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది. రోజు గ్రామ ప్రజలంతా ఆ గుళ్ళో పూజ చేసేవాళ్ళు. గుడిలో పూజారిని ఆదరించేవాళ్ళు. అలాంటి మంచి ఊరిలో ఒక సంవత్సరం బాగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లతో నిండిపోసాగింది. ఊరిలో వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపుకు పరిగెత్తి అందులో పూజారి వారిని కూడా తమతో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు.
వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి. ఇంటి గడపల దాకా నీళ్ళొస్తున్నాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. మేమందరం ఊరి వదిలి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా మాతో వచ్చేయండి.
పూజారికి చెప్పాడు. ఆ పూజారి ప్రశాంతంగా
నా గురించి మీరేమీ దిగులు పడకండి. నేను నిత్యం పూజించే నా స్వామే నన్ను కాపాడుతాడు. మీరు వెళ్ళండి.
అని అన్నాడు. ఈ మాటలు విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. ఆ పెద్ద మనిషి వెళ్ళిన కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి. పూజారిగారు గుడిగట్టున జపం చేసుకుంటూ ఉంటే ఒక గుర్రపు బండిలో పోతున్న కొంతమంది ఆగి పూజారిగారిని కూడా బండెక్కమన్నారు. కానీ పూజారిగారు మాత్రం
నన్ను ఆ దేవుడే కాపాడుతాడు
అని ఆ గుడిలోనే ఉండిపోయారు. మరి కొంతసేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న మరికొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమలాడుకున్నారు.
మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉంటే చాలా ప్రమాదకరం. నీళ్లు చాలా వేగంగా వస్తున్నాయి. మీరు మాతో రండి
అని అన్నారు. వారితో కూడా పూజారిగారు
మీరు వెళ్ళండి. నన్ను ఆ దేవుడే కాపాడుతాడు
అని అన్నారు. చలిలో వణుకుతూ ఆ పూజారికి ముక్కుదాకా నీళ్ళొచ్చేసరికి ఇక కంగారు పడ్డాడు. అతి త్వరగా గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారిగారు దేవుడు ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు. కొంతసేపటికి దిగులు మొదలయింది. ఎప్పటికీ వాన ఆగడం లేదు. చలిగా ఉంది. నీళ్లు ప్రవాహం ఎక్కడా ఆగేటట్టు కనిపించటం లేదు
దేవుడా, నీకు నేను ఏం తక్కువ చేశాను? రోజూ శ్రద్ధగా పూజలు చేశాను. నిన్నే నమ్ముకున్నాను. అయినా నన్ను కాపాడ్డానికి రావేంటి?
అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలుపెట్టాడు.
దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మూర్ఖుడా, నీకు మనిషిని పంపించాను, బండిని పంపించాను, పడవను పంపించాను, నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు. పూజారికి వెంటనే జ్ఞానోదయమైంది. చేసిన పొరపాటును గ్రహించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు.
పూజారి గారు, మీరిక్కడే ఉన్నారని మాకు తెలిసింది. మాతో రండి, ఇక్కడ ఉండడం మంచిది కాదు.
అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఈ కథలోని నీతి: మనకు ఆపద వస్తే ఆ దేవుడే రానక్కర్లేదు. ఆ సమయంలో ఎవ్వరు వచ్చినా దేవుడితో సమానం. అది మనం గుర్తించి వారి సహాయాన్ని పొందాలి. ఇదే జీవిత సత్యం. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.